జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ ప్రాంత రైతులు ఇబ్బంది పడే విధంగా ప్రజలకు కనీసం త్రాగునీటి సౌకర్యం కూడా లేకుండా ఆ ప్రాజెక్టులన్నింటినీ కూడా ఆ టెండర్లన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది అధ్యక్ష.
కూర్చోండి
కానీ మళ్ళీ రీటెండర్లు పిలిచినప్పటికీ గత ఐదు సంవత్సరాల్లో ఒక రూపాయి కానీ ఖర్చు పెట్టుకోకుండా కర్నూలు జిల్లా రైతాంగాన్ని, ప్రజలను అన్యాయం చేయింది అధ్యక్ష. ముఖ్యంగా వేలాది మంది కర్నూలు పశ్చిమ ప్రాంతంలో.
మంత్రి గారు
సభ్యులు ఇవాళ పోడియం దగ్గరకు వచ్చి ఈ విధంగా మాట్లాడటం చాలా బాధాకరమైన విషయం.
ప్లీజ్
వాళ్ళు దేనికి సపోర్ట్ చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. అంటే సోషల్ మీడియాలో మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడే వాళ్ళని వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చారు, వీళ్ళు ప్రశ్నలు అడగడానికి వచ్చారు అనేది మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే గతంలో చూసాం, ఆ సభలో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల్ని ఈ విధంగా మాట్లాడుతుంటే ఆ రోజు ఎకిల్ నవ్వులేమి సమాజం తలదించుకునే విధంగా చేయడం జరిగింది. తర్వాత పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని, అదేవిధంగా అనితా గారిని, మినిస్టర్ అనితా గారిని కాకుండా కానీ లాస్ట్కి జగన్మోహన్ రెడ్డి గారి స్వయానా చెల్లెలను కూడా ట్రోలింగ్ చేసి ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఎదుర్కొందన్నమాట ఈ రాష్ట్రంలో. ఎలాంటి ఇలాంటి వాళ్ళ కోసం ఇవాళ పోడియం చుట్టుముట్టి రాష్ట్రానికి సంబంధించిన టయాన్ని ఏదైతే మంచి ప్రశ్నలు ప్రజలకు ఉపయోగపడే ప్రశ్నలు అడుగుతున్నారో ఆ టయాన్ని అన్నింటిని కూడా వేస్ట్ చేస్తూ సమాజం తలదించుకునే విధంగా ఇవాళ సభ్యులు ప్రవర్తించడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. ఎల్ఓపి గారు కూర్చోబెట్టండి. ఇప్పుడు ప్రశ్న ప్రశ్నల సమయం, చర్చ జరుగుతుంది, చర్చలో పాల్గొమనండి. మీరు వేరే ఫార్మెట్లో రండి, వేరే ఫార్మెట్లో రండి, వేరే ఫార్మెట్లో రండి. ఎల్ఓపి గారు మాట్లాడుతున్నారు,
చే చే అది ఆమా
కూర్చోండి, దయచేసి కూర్చోండి, మీ సీట్లో కూర్చోండి. మీరు మాట్లాడతారా?
చైర్మన్ గారు, చాలా అత్యవసరమైనది. రాష్ట్రంలో వచ్చి ఎంతోమంది యువకుల్ని ఈ సోషల్ మీడియా పోస్ట్ అని చెప్పని లేనిమని పెట్టి వాళ్ళని అరెస్టులు చేసి చట్టాన్ని చేతిలో తీసుకోవడం అనేది ఇప్పుడు ప్రజాస్వామ్యంలో జరగలే. ఇంత జరుగుతున్న ఈ నేపథ్యంలో ఇది చాలా ఎసెన్షియల్ జరగాలి.
మీరు మీరు వేరే ఫార్మెట్లో రండి, మీరు వా వేరే ఫార్మెట్లో రండి.
ఇది అందుకు మేము అడుగుతున్నాం.
వా వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత దాన్ని అలౌ చేయడం జరగదు.
అందుకు అందుకు సమయ తీర్మానం అడుగుతున్నాం తప్ప అది కాదు. అవసరం.
వాయిదా తీర్మానం ఒకసారి తిరస్కరించిన తర్వాత అది అలౌ చేయడం అనేది సాంప్రదాయం కాదు. దయచేసి మీరు వేరే ఫార్మెట్లో రండి. దీని మీదే కూర్చోవడానికి మంచి పద్ధతి కాదు.
ఈ రోజు మహిళలపై అత్యాచారాలు జరిగిన వాళ్ళని మీరు సపోర్ట్ చేస్తున్నారు.
కూర్చోండి, కూర్చోండి. నా యనమల గారు, యనమల గారు, యనమల గారు, శ్రీకాంత్.
కూర్చోండి, కూర్చోండి, నేను మాట్లాడు.
యనమల రామకృష్ణుడు గారు రండి, మీరు వేరే ఫార్మెట్ లో రండి. వాయిదా తీర్మానం తిరస్కరించాం, మీరు వేరే ఫార్మెట్ లో రండి. రామకృష్ణుడు గారు.
అధ్యక్ష అధ్యక్ష వచ్చింది. అధ్యక్ష అధ్యక్ష ప్రతిపక్ష ప్రతిపక్ష సభ్యులందరూ కూడా వాయిదా ఇవ్వడం అనేటువంటిది వాళ్ళ హక్కు అధ్యక్ష. అంటే వాయిదా ఇచ్చిన తర్వాత వాయిదా ఇచ్చిన తర్వాత ఆ చైర్మన్ గారి ఇష్టం, అది క్యా అది డిజాల్వ్ చేశారు. మీరు డిజాల్వ్ చేసిన తర్వాత సభ్యులు ఈ విధంగా గొడవ చేయడం అనేటువంటి కరెక్ట్ కాదు. ఇలాగ వెల్లోకి వచ్చి ప్రొసీడింగ్స్ అన్నీ కూడా ఆఫ్ చేయడం కూడా కరెక్ట్ కాదు అధ్యక్ష. వారు నిజంగా చిత్తశుద్ధి ఉండి సోషల్ మీడియా మీద కానీ లేకపోతే వారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం మీద కానీ డిస్కస్ చేయాలనుకున్నప్పుడు తమరు ఆదేశించిన ప్రకారంగా కానీ వేరే విధంగా వేరే నోటీస్ ఇచ్చి రమ్మనండి, అభ్యంతరం లేదు.